Welcome to Rajeshwari guide channel. ఈరోజు మనము శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం సందర్శిద్దాం రండి. ఈ ఆలయం వచ్చేసి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో అన్నవరంలో ఉన్న ఒకే ఒక హిందూ వైష్ణవ ఆలయం అండి. విష్ణువు అవతారమైన సత్యనారాయణ స్వామికి అంకితం చేయబడిన ఆలయం. ఈ ఆలయం వచ్చేసి రత్నగిరి కొండపైన ఉందండి. మేము ట్రైన్లో హైదరాబాద్ నుంచి బయలుదేరామండి. అన్నవరం వరకు ట్రైన్కి వెళ్ళి అక్కడి నుంచి మనకి టెంపుల్ బస్సులు ఉంటాయండి. బస్సుకి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కొండపైకి తీసుకెళ్ళి మనకి కొండపైన వదులుతారండి. మనం అక్కడికి వెళ్ళేసరికి వెళ్ళిన తర్వాత రూములు ఉంటాయండి. ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి. వెళ్ళగలము. ఏవి కా ఏది కావాలంటే అది తీసుకొని మనకి సఫిషియంట్ అమౌంట్లోనే ఉంటుంది, పర్లేదు. ఈ టెంపుల్ వచ్చేసండి అత్యంత సంపద దేవాలయంగా గుర్తిస్తారు. ఈ ఆలయం ఒక ప్రధాన తీర్థయాత్రగా కేంద్రంగా గణనీయంగా ప్రాముఖ్యత కలిగి ఉందండి. తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి తర్వాత రెండవ అత్యంత ప్రాముఖ్యం గల టెంపుల్ అండి. ఈ ఆలయం ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆకర్షిస్తుందండి. ముఖ్యంగా సంపద, ఆరోగ్యం, శ్రేయస్సు కోసం నిర్వహించే సత్యనారాయణ వ్రతం కోసం పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో పవిత్రం చేయబడింది. ఈ ఆలయం పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో గణనీయమైన పునర్నిర్మాణంతో సహా వివిధ విస్తరణలకు పాలు పంచుకుంది. మనకి అన్నవరం వచ్చేసండి తుని నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అండి. కాకినాడ నుంచి యాభై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. రాజమండ్రి నుంచి డెబ్బై రెండు కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి నూట ఇరవై కిలోమీటర్లు. అలాగే ఈ ఆలయము చెన్నై మరియు కోల్కత్తా జాతీయ రహదారి ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కనే ఉంటుందండి. తుని నుంచి ప్రతి ముప్పై నిమిషాలకు బస్సులు ఉంటాయి. అలాగే మనకి బస్సులు ఫెసిలిటీస్ చాలా బాగుందండి. రైల్వే స్టేషన్ నుంచి కూడా బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. ఆటో అయితే మనిషికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఇక్కడ తిరుపతి వలె నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము టెంపుల్ చరిత్ర తెలుసుకుందాం రండి. పిఠాపురం సమీపంలో అన్నవరం గ్రామంలో నివసించే ఎరుంకి ప్రకాశరావు ఎరుంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడండి.
బ్రాహ్మణుడి దర్శనంతో ముడిపడి ఉన్న రాజా ఎనుగుంటి వెంకటరామాయణ బహదూర్ శాస్త్రి గారు రాజా ఎనుగుంటి వెంకటరామాయణ బహదూర్ కాలంలో ప్రకాశరావు మరియు స్థానిక పాలకుడిగా ఒకేసారి ఇద్దరికీ కల వచ్చిందండి. అందులో విష్ణువు వారికి రాబోయే శ్రావణ శుక్ల విదియ నాడు గురువారం ముఖ నక్షత్రంతో నేను రత్నగిరి కొండపై ప్రత్యక్షమవుతాను. మీ పవిత్ర ఆచారాలతో ప్రకారం విగ్రహాన్ని ప్రతిష్ఠించండి, నన్ను సేవించాలి అని ఆదేశిస్తారండి. ఈ దేవిక దొ దొక్తం తర్వాత ప్రకాశరావు మరియు పాలకుడు తమ దర్శనాలకు గ్రామస్తులను పంచుకొని కారా సంవత్సరం శ్రావణ శుక్ల పాడ్యమి నాడు అన్నవరం సదృశ మొత్తం వెళ్ళి చూస్తారండి. కొండపై ఉన్న దేవత కోసం వెతుకుతున్నప్పుడు కృష్ణ కృష్ణ గుటక అంకుడు చెట్టు కింద సూర్యకాంతితో ప్రకరిస్తున్న విగ్రహాన్ని వారు కనుగొంటారండి. గ్రామస్తులు విగ్రహాన్ని జాగ్రత్తగా వెతికి తీసి రత్నగిరి శిఖరానికి తరలిస్తారండి. ఆగస్టు ఆరు పద్దెనిమిది వందల తొంభై ఒకటిన శాలిహోసం శకం పద్దెనిమిది వందల పదమూడు నుంచి కాశీ నుంచి తెచ్చిన శ్రీ మాతృపాద విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు సాంప్రదాయ విష్ణు పంచాయతీ వ్యవస్థను అనుసరించి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారండి. అసలు ఆలయ నిర్మాణం ఒక నిరంభడమైన షెడ్ తర్వాత భక్తుల సహకారాలతో మరింత విస్తృతమైన ఆలయంగా విస్ విస్తరించబడిందండి, పెద్దది చేయబడింది. ఈ ఆలయం పంతొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై నాలుగు రాతితో పునర్నిర్మించారు. అన్నవరము పవిత్రమైన రత్నగిరి కొండల నిలయం. స్థల పునా పురాణము ప్రకారం హిందూ పురాణాల్లో ప్రముఖ పర్వతాల్లో ఒకటైన ప్రఖ్యాత మేరు పర్వతం తన భార్య మేనకతో కలిసి విష్ణువుకు తీవ్రమైన తపస్సు చేస్తారండి. వారికి భక్తి సంతోషించిన విష్ణువు వారి భద్ర మరియు రత్నకర అనే ఇద్దరు కుమారులను అనుగ్రహిస్తారు. వారు పర్వతాలుగా జన్మించి భద్రుడు విష్ణువుకు అంకితమైన తపస్సు చేయగా తరువాత రాముడికి నివాసమైన భద్రాచలముగా రూపొందుతాడు. అదే విధముగా రత్నాకరుడు తపస్సు ఫలితం లభించి దీనిని రత్నాచలం అని పిలుస్తారండి. ఈ ఆలయం వచ్చేసి మనకి పంపానది ఒడ్డున ఉన్నదండి, మనకి ఎదురుగా కనబడుతుంది. అలాగే మనకి మెట్లు ద్వారా ద్వారం కూడా ఉంటుందండి. మెట్ల ద్వారా మనం పై చేరుకోవచ్చు. తక్కువలోనే వందల్లోనే ఉంటాయి. మనం అలా కూడా రావచ్చు. వెహికల్స్తో వచ్చినప్పుడు వచ్చేటప్పుడు ఒక రూట్ ఉంటుందండి, వెళ్ళేటప్పుడు ఇంకో రూట్తో వెళ్ళాలి.
అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకు చెట్టు కనబడుతుందండి. ఆ చెట్టు త్వరలోనే స్వామివారు మనకి దర్శనమిచ్చారని చెప్తుంటారు. ఇక్కడ పురాతన చరిత్ర కూడా అక్కడ రాసిపెట్టి ఉంది, చూడగలరు. అలాగే ఇక్కడ కార్తీక మాసాలకి ఆవునేతితో ద్వీపాలు పెడుతుంటారండి, చాలా ఫేమస్. అలాగే మనకి ప్రధాన గర్భగుడిలోనండి సుమారు పదమూడు అడుగుల పొడవు మరియు స్తూపాకార ఆకారంలో ఉన్న విగ్రహం ఉందండి. ఇది త్రిమూర్తి ఐక్యతను సూచిస్తుంది. ఇది బేస్ ఆఫ్ వరద అంటే కింద భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో శివుడు, పై భాగంలో విష్ణుమూర్తి ఉంటు ఉంటారండి. మొదటి అంతస్తులో ప్రధాన దేవత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు ఉన్న ఉంటారు. వీరితో పాటు దేవత అమ్మవారు అనంతలక్ష్మి మరియు సైడ్లో శివుడు ఉంటారండి. అదనంగా మనకి ప్రక్కనే క్షేత్రపాలకుడిగా శ్రీరాముడు వారు ఆలయం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది, చూడగలరు. మనకు కనిపిస్తున్న ఆలయమేనండి శ్రీరాముల ఆలయం. ఇక్కడ వ్రతాలు చాలా ఫేమస్ అండి, చాలా వేలల్లో సంఖ్యలో చేస్తుంటారు. అలాగే మనకి ఈ ఆలయం ఎండోమెంట్స్ ఆధ్వర్యంలో ఉందండి. పదమూడు మంది సభ్యులతో ట్రస్ట్ కలిగి ఉంది. ఈ ఆలయంలో ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారండి. ఆరోగ్యం మరియు శ్రేయస్సు వంటి వివిధ కారణాల వల్ల సత్యనారాయణ వ్రతం ఆచరిస్తారని ఏకాదశి ఈ వ్రతానికి అత్యంత పవిత్రమైన రోజుగా చెప్తుంటారండి. ఇతర రోజుల్లో కూడా చాలా బిజీ ఉంటుందండి. Tickets five hundred, three hundred మీరు అక్కడికి వెళ్ళాక మీకు నచ్చిన టికెట్ తీసుకొని వెళ్ళి చేసుకోగలరు. ఈ ఆలయానికి ఏడాది పొడవునా ఏదో ఒక పండుగ జరుగుతూనే ఉంటుందండి. అంత ఫేమస్ అండి ఈ టెంపుల్. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మీ ప్రోత్సాహం మాకు ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నామండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామియే నమః.